భూముల ధరలకు రెక్కలొచ్చిన నేపథ్యంలో రోజు రోజుకు భూ కబ్జాదారుల యొక్క వేధింపులు అధికమయ్యాయి. కరీంనగర్ కొత్వాల్ కొరడా జొలిపించారు. భూ కబ్జాదారులను తమదే భూమి అంటూ దొంగ డాక్యుమెంట్లు సృష్టించి వేధించే వాళ్ళ మీద చర్యలకి సిద్ధమయ్యారు. దీనిలో భాగంగా ఇప్పటికే ఇద్దరిని అరెస్ట్ చేశారు. పలు సెక్షన్ల ప్రకారం కేసులు వేశారు. కొత్త పోలీస్ కమిషనర్ నూతనంగా నియమించిన తర్వాత ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం లాంటిది ఎకనామిక్స్ ఆఫెన్స్ వింగ్ అని చెప్పేసి ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి ఆర్థిక నేరాలకి పాల్పడే వారి మీద ఉక్కుపాదంతో చర్యలు తీసుకోవడానికి సిద్ధమంటున్నారు. మనతో మాట్లాడడానికి స్థానికులు ఉన్నారు కొంతమంది, వాళ్ళ యొక్క అనుభవాలు మనతో పంచుకుంటారు. ఎట్లా చూడొచ్చు, పోలీసులు రంగంలోకి దిగారు, యాక్షన్ తీసుకుంటున్నారు.
అవునండి, ఇది మనం చెప్పాలనుకుంటే మంచి శుభతరుణం అన్నట్టు. గత నాలుగైదేళ్ళుగా మేము భూ కబ్జాలు జరుగుతుంటే పోరాటం చేస్తూనే ఉన్నాం, ఫిర్యాదులు చేస్తూనే ఉన్నాం. గత ప్రభుత్వం వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు మంత్రి అండదండలతోని వాళ్ళు యథేచ్ఛగా అక్రమాలకు పాల్పడ్డారు. ఇక్కడ మాత్రం సీతారాంపూర్లో కూడా చాలా వరకు అక్రమాలు జరిగినాయి. ఇక్కడ ఏంటంటే ప్రజలను ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధే ఇక్కడ ప్రజలను పీడిస్తున్నాడు. ఎట్లా అంటే వీళ్ళు ప్రతి ఇల్లు కట్టుకోవాలన్నా లక్షలు లక్షలు పెట్టి భూములు కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలంటే పర్మిషన్ల దగ్గర నుంచి మొదలవుతుంది. అక్కడి నుండి పంచాయతీల పేరు మీద క్రియేట్ చేసి ఏదో రకంగా డబ్బులు వసూలు చేయడం, వాళ్ళని ప్రజలను వేధించడం ఇక్కడ సర్వసాధారణం అయిపోయింది. వీళ్ళు ఒక్కసారి చేసినప్పుడు అధికారులు కూడా పట్టించుకోకుండా మంత్రి గారి మాజీ మంత్రి గారి అండదండలతో వాళ్ళు యథేచ్ఛగా రెచ్చిపోయారు. ఇక్కడనే మూడు ఇండ్లు కూడా కూలగొట్టడం జరిగింది. అదే అదే కాకుండా అప్పుడు ఫిర్యాదు చేసినా కూడా ఎన్ని కార్యక్రమాలు మా పార్టీ తరఫున చేసినా కూడా అధికారులు కూడా వాళ్ళకు పక్షపాతంగా వ్యవహరించారు. ఇప్పటివరకు మళ్ళీ ఇప్పుడు సాయిబాబా గుడి దగ్గర కూడా ముందున్న శిఖంభూమిలో నిర్మించ నిర్మించినటువంటి గోశాల అని ఇంకోటి మహిళా భవన్ అని చెప్పేసి నిర్మించినారు. దాని గురించి కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. అది చేసినా కూడా ఇప్పటివరకు కూడా అధికారుల నుంచి ఎలాంటి చలనం లేదు. కానీ ఇన్ని రోజుల తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత అది కొత్త అధికారులు వచ్చిన తర్వాత ఇప్పుడు కొంచెం చలనం అనేది కనిపిస్తుంటే దీన్ని మేము ఖచ్చితంగా స్వాగతిస్తాం.
అంటే మీరు ఆక్రమణదారుల మీద, భూ కబ్జాదారుల మీద ఫిర్యాదు చేయడానికి సిద్ధంగా ఉన్నారా? చేశారా ఇదివరకే?
గతంలో మేము అనేక సార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ కొత్త చట్టం, కొత్తగా సీటు ఈఓ ఈఓఎస్ తీసుకొచ్చారు కదా, దానికి కూడా మేము ఫిర్యాదు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు కూడా మేము ఫిర్యాదు చేస్తున్నాము దాని గురించి. అది చేసిన వెంటనే గత ప్రభుత్వం మాదిరి కాకుండా ఇప్పుడు చర్యలు కనుక నామమాత్రం కాకుండా చర్యలు కనుక తీసుకున్నట్టయితే మేము దీన్ని హర్షించదగ్గ విషయంగా పేర్కొంటున్నాం.
రైట్. మొత్తం మీద నూతనంగా తీసుకున్నటువంటి విధానాల్ని స్వాగతిస్తున్నారు. అనేక కబ్జాలు ఉన్నాయి, అనేక సార్లు ఫిర్యాదు చేశాము, అయినప్పటికీ కూడా లాభం లేదు. ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. మీరు చెప్పండి, ఎట్లా చూడొచ్చు?
అన్న, ఎవరైతే ఏముందన్నా, తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా శిక్షింపబడాలి. ప్రజలను వీళ్ళందరిని ఎన్నుకున్నది ఎందుకు? ప్రజలను పాలించే లీడర్లే వాళ్ళే వీళ్ళని ఇబ్బందులు పెడుతూ ఉంటే మేము ఎవరి కోసం వారికి ఓటేసి ఎవరిని ఎన్నుకోవాలి, ఎందుకు ఎన్నుకోవాలి? వాళ్ళు మమ్మల్ని ఏదన్నా అవసరం వస్తే సాయం చేయడానికి ఉన్నారు, కానీ మమ్మల్నే ఇంత ఇబ్బంది పెట్టినాక వీళ్ళను ఎందుకోసమని ఈ గవర్నమెంట్ కాపాడాలి? ప్రజలు ఇప్పటికైనా ప్రజలను కాపాడే విధంగా పోలీసులు మంచి శుభపరిణామ చర్యలు తీసుకుంటున్నారు. దీన్ని ఖచ్చితంగా ఇదే విధంగా కొనసాగించి ఈ భూ కబ్జాలకు ఎవరైతే పాల్పడ్డారో వారిని ఖచ్చితంగా శిక్షించే విధంగా ముందుకు పోవాలని కోరుకుంటున్నాము.
రైట్, మీరు చెప్పండి, ఎట్లా చూడవచ్చు దీనికి సంబంధించి?
ఈ కరీంనగర్ కొత్తపల్లి మండలంలోని సీతారాంపూర్ గ్రామమే కాక కొత్తపల్లి గ్రామంలో కూడా ఏడు వందల డెబ్బై తొమ్మిది మొదటి ఆలో అక్రమంగా ఇక్కడి సీతారాంపూర్ లీడర్లు, అదేవిధంగా వెంకటేశ్వరరావు అనే వ్యక్తితోటి కుమ్మక్కై వీళ్ళు ఏడు వందల డెబ్బై తొమ్మిదిలో కోర్టులో ఇంజక్షన్ ఆర్డర్ ఉండగా కూడా పాస్బుక్ నుండి ఇరవై ఆరు గుంటలు తొలగించి అక్రమానికి పాల్పడ్డారు. వీరిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇటువంటి నాయకులను బైండ్ ఓవర్ కేసు పెట్టి జైలుకు పంపించాలి. అలాగే ఎన్నో కబ్జాలు చేసిండ్రు. కబ్జాదారులందరూ కూడా మాకు సిపి గారు మంచి వచ్చిండ్రు కాబట్టి వారికి విన్నవించుకుంటున్నాము. ఇటువంటి వారిని తప్పకుండా శిక్ష కఠినంగా శిక్షించాలని చెప్తున్నాము. సీతారాంపూర్లోని వందల కోట్ల ఆస్తి ఉన్నది. సర్వే నంబర్ ఏడు వందల డెబ్బై ఒకటిలో seventy one seventy one survey నంబర్లో వందల కోట్ల ఆస్తి ఉన్నది. దాన్ని కాపాడాలని కూడా మేము సిపి గారికి, మేము కలెక్టర్ గారికి తెలియజేస్తున్నాము. వీరు చర్యలు తీసుకున్నట్టయితే మేము రేవంత్ రెడ్డి దగ్గర గారికి మేము పోయి మా చర్యలు తీసుకోవాలని కోరడం జరుగుతుందని.
సీతారాంపూర్ గ్రామంలో సర్వే నెంబర్ అరవై ఎనిమిది బిలో మాకు దాదాపు తొంభై పంతొమ్మిది వందల తొంభై ఐదులో కొన్న భూమికి జంగిల్ సాగర్ దౌర్జన్యంగా నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, నీ భూమిలోకి వెళ్ళి రోడ్డు తీస్తా, నీ సొంత భూమిలోకి వెళ్ళి నాకేం కాదు, ఇదారికి ఇల్లు కూడా కొడితే కూడా నాకేం కాలేదు, ఇప్పుడు కూడా నీకేం కాదు, నువ్వేం చేయలేవు, నీ బాబు ఆరోగ్యంగా లేడు, నీ బాబు మంచిగా లేడు, కాబట్టి నీకు ఎవరు ఏం చేయలేరు, నువ్వు గవర్నమెంట్ టీచర్
అంటే మీరు ఫిర్యాదు చేసిండ్రా ఇంతకుముందు?
చేయలేదు సార్.
ఓకే.
అయితే డబ్బులు ఇవి కానీ డబ్బులు ఏది నువ్వు చెక్కు కానీ దేని రూపకంగా కాకుండా నెట్ క్యాష్ ఇస్తే నేను తీసుకుంటా, క్యాష్ ఇవ్వకపోతే మాత్రం నీకు పర్మిషన్ రాకుండా చేస్తా, నీకు పర్మిషన్ రాదు, పైసలు ఇస్తేనే పర్మిషన్ వస్తుంది, లేకపోతే లేదు, ప్రభుత్వం మాది కాబట్టి నువ్వేం చేయలేవు, నువ్వు అమ్ముకొని వచ్చాడు కూడా అమ్ముకొని ఇవ్వలేము. జంగిల్
అంటే ఎంత డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, ఎందుకు అడిగిండ్రు?
నలభై లక్షలు అడిగిండు వాటికనే.
నలభై లక్షలు అడిగిండు, లాస్ట్కు పది లక్షలు ఇచ్చినాం. దానికి మాత్రం ప్రూఫ్స్ లేకుండా క్యాషే ఇచ్చినాం కాబట్టి ప్రూఫ్స్ చూపించమంటే ప్రూఫ్ లేకుండా ఉండాలి, నాకు క్యాషే కావాలి, లేకపోతే కట్టనీయ, పర్మిషన్ రాకుండా చేస్తా, నీ ఒక్క దానిలోకి ఒడిదిస్తా అని బలవంతంగా పోక్లేన్ తీసుకొచ్చి మాకు ఎవరు సపోర్ట్ లేరు కానీ అందులోకెళ్ళి పోక్లేన్ ఫోటోలు తీద్దామని ఫోటోలు తీద్దామని మేము పోతే ఆ దానికి నంబర్ లేదు, ఏం లేదు. ఇక అడ్వకేట్ దగ్గర పోతే మీరు కేసు పెడతారా మరి వాళ్ళతో ఎదుర్కొంటారా, అధికార పార్టీ వాళ్ళు కదా అని అడ్వకేట్ కూడా అంటే ఇక సపరేట్ అవ్వకున్నాం సార్. కాబట్టి ఈ విధంగా మేము నష్టపోయినాం. సాగర్ చేయబట్టి మాకు కోటి యాభై లక్షల నష్టం జరిగింది ఇప్పటికీ. కాబట్టి ఈ నష్టాన్ని మేమే లింగారెడ్డి, తాటిపల్లి లింగారెడ్డి.
మీ పేరేంటండి? మొత్తం మీద కేవలం ఒక దగ్గర కాదు, ఇక రెండు ప్రాంతాల్లో కాదు, అనేక ప్రాంతాల్లో ఇలాంటి భూ కబ్జా రాయిళ్ళు మొదలవుతున్నారు. వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఇప్పటికైనా ప్రభుత్వ స్థలాల్ని కాపాడాలి. నాణ్యంగా వాస్తవంగా ఎవరికైతే land ఓనర్ ఉన్నారో వారిని రక్షించాల్సినటువంటి బాధ్యత అధికారుల మీద ఉంది. ఇప్పటికైనా శ్రద్ధ చూపినందుకు స్వాగతిస్తున్నాము, హర్షిస్తున్నామని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఇదే ఇక్కడ తాజా పరిస్థితి. ఓటు Hyderabad స్టూడియో.